ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 1.45 వేల మంది రైతులకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ప్రయోజనం చేకూరింది. పీఎం కిసాన్ సమ్మాన్ యోజన ద్వారా రైతులకు ఆర్థికంగా ప్రోత్సాహాన్నిస్తూ అండగా నిలుస్తుండటంతో అన్నదాతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. చిన్న సన్నకారు రైతులకు మేలు కలుగుతుందని, తమకు విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేసేందుకు పంట సాగుకు ఉపయోగపడతాయని చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలోని పలువురు రైతులు సంతోషాన్ని వ్యక్తం చేశారు.
నేను వ్యవసాయం చేస్తా. పీఎం కిసాన్ యోజన పథకం ద్వారా సంవత్సరానికి 2-2 వేలు చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు ప్రధానమంత్రి గారు వ్యవసాయం నిమిత్తం కోసం ఎరువులు, విత్తనాలు కొనుగోలు కోసం వేయడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా మేము పెట్టుబడి కోసం ఉపయోగిస్తున్నాం.
పీఎం కిసాన్ కింద మాకు 4 నెలలకు ఒకసారి మోడీ గారు 2000 రూపాయలు జమ చేయడం జరుగుతున్నది. ఇది 20వ విడత. మాకు మోడీ గారి ప్రభుత్వము మంచి ఎరువులు కానీ, మద్దతు రేటు, పంటల మద్దతు రేటు కానీ మంచి అవైలబుల్గా ఇస్తున్నాడు. మాకు సంతోషకరంగా.